టాలీవుడ్లో మార్చి నెల బోని అదిరిపోతుందన్నారు. కానీ ఆపరేషన్ వ్యాలంటైన్ మండే వసూళ్లు పరేషాన్ చేశాయి. మరి సెకండ్ వీక్ అయినా బాక్స్ ఆఫీస్లో రీసౌండ్కి ఛాన్స్ ఉందా? భీమాగా గోపీచంద్ అటాక్కి గామి, ప్రేమలు లాంటి సినిమాలు బ్రేక్లేస్తాయా? టెకెలు.
ఈ వారం భీమా మూవీతో గోపీచంద్ అటాక్ చేయబోతున్నాడు. ఈ సినిమా టీజర్ పేలింది, సాంగ్స్ కి రెస్పాన్స్ అదిరింది, ట్రైలర్తో హైప్ పెరిగింది. మొత్తంగా ఈ వారం కంప్లీట్ మాస్ అటెన్షన్ ని లాక్కుంటూ వస్తోంది భీమా మూవీ. మహాశివరాత్రి స్పెషల్ గా భీమాతో పాటు గామి కూడా దండయాత్రకు రెడీ అయింది. 5-6 ఏళ్లుగా సెట్స్కే పరిమితమైన ఈ మూవీ మొత్తానికి ఇప్పుడు రిలీజ్ కాబోతోంది. భీమా సినిమాకు పోటీగా మారింది. మలయాళంలో 3 కోట్లతో తెరకెక్కి 80 కోట్ల వరకు కలెక్ట్ చేసిన సినిమా ప్రేమలు ఇప్పుడు ఈ సినిమా తెలుగులో కూడా వెలగబోతోంది. రిలీజ్ కి రెడీ అయింది. ఈ వారమే రాబోతోంది. మలయాళ ప్రేమలు మూవీ కంప్లీట్ గా హైదరాబాద్ లోనే తెరకెక్కిన సినిమా అవటంతో తెలుగు వర్షన్ మీద ఇక్కడ భారీగానే అంచనాలున్నాయి. మలయాళంలో హిట్ అయిన ఈ సినిమా తెలుగులో మహాశివరాత్రి స్పెషల్ గా రాబోతోంది. ఈ వారం టాలీవుడ్ టాకీస్ లో మొత్తంగా 4 సినిమాలు రాబోతున్నాయి. ప్రేమలు, భీమా, గామి ఇలా మూడింటి మధ్య పోటీ పోటెత్తేలా ఉంది. అయితే రాజుగారి అమ్మాయి నాయుడుగారి అబ్బాయి అంటూ లో బడ్జెట్ ప్రయోగం కూడా ఈ వారమే థియేటర్స్ లో సందడి చేయబోతోంది.